అద్భుతమైనటువంటి నాలెడ్జ్తో వాక్చాతుర్యంతో ఆయన ఎంతోమందిని ప్రభావితం చేయడం జరిగింది మరి మునీర్ గారి కుటుంబ సభ్యులకు నేను ప్రగాఢంగా నా యొక్క సంతాపాన్ని సానుభూతిని తెలియజేస్తూ ఉన్నాను వారికి ముగ్గురు బిడ్డలు ఉన్నారు ఒక కొడుకున్నాడు వారందరితో కూడా నేను మాట్లాడడం జరిగింది వారందరు కూడా ఒకటే కోరింది మా నాన్నగారు చేసినటువంటి కాంట్రిబ్యూషన్ని తెలంగాణ పట్ల వారు చూపించినటువంటి ప్రేమని ప్రపంచానికి మీరు తెలియజేయండి అని చెప్పి వారు అడగడం జరిగింది నిజంగా కూడా మునీర్ గారు చాలా చాలా కష్టపడ్డారు తెలంగాణ వాదాన్ని పెంపొందించడంలో వారికి నేను ఘనంగా అర్పిస్తూ ఉన్నాను మరి వారు ఏవైతే విప్లవోద్యమాల గురించి పదే పదే మాట్లాడినరో ఇవాళ మీరు దేశవ్యాప్తంగా ఉన్న పరిస్థితి చూసుకుంటే భారతీయ జనతా పార్టీ ఆపరేషన్ కగార్ పేరుతోని మరి చేస్తున్నటువంటి దుశ్చర్యలను మనం చూస్తూ ఉన్నాం మరి మావోయిస్ట్ పార్టీ జనరల్ సెక్రటరీ గారు నంబాల కేశవరావు గారు వారు ఎన్కౌంటర్లో మృతి చెందితే కనీస మానవత్వం చూపించి అంతిమ సంస్కారం కోసం కుటుంబ సభ్యులకు మృతదేహాన్ని ఇచ్చేటటువంటి సంస్కారం కూడా లేనటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ ఈ వైఖరిని మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం ఆపరేషన్ కగా రాపాలని పదే పదే కోరినా కూడా స్పందించకుండా మారణకాండ విధ్వంసకాండ కొనసాగించడం ఇంకొక వైపు అయితే కనీసం మానవత్వంతో చనిపోయినటువంటి శవాలను కూడా మావోయిస్ట్ పార్టీ సభ్యులు వారి కుటుంబాలకు ఇవ్వకపోవడం అన్నది నిజంగా దారుణం ఇది కుటుంబాలన్నీ కూడా బాధపడేటటువంటి సందర్భం ఈ వైఖరిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అట్లానే మరి మంచిర్యాల జిల్లాలో నిన్నగాక మనం మనం చూసినాం సరస్వతి నది పుష్కరాలు కాళేశ్వరం దగ్గర జరిగినాయి ఇదే మంచిర్యాలకు ఎంపీగా ఉన్నటువంటి వంశీ గారు కాంగ్రెస్ పార్టీ యొక్క దళిత వ్యతిరేక వైఖరిని ఎండగడుతూ మరి వారు చెప్పడం జరిగింది మమ్మల్ని ఇన్వైట్ చేయలేదు సరస్వతి పుష్కరాలకు నేను బాధపడ్డా ధనం కన్నా పదవి కన్నా కులం గొప్పది ఈ సమాజంలో నాకు చాలా అవమానం జరిగిందని వారు చెప్పడం జరిగింది కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు యాదగిరిగుట్టలో కూడా అదే చేసిండ్రు రేవంత్ రెడ్డి గారి కుటుంబ సభ్యులంతా కూడా పైన ఆసనాలలో కూర్చొని దళితుడైనటువంటి డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క గారిని కింది ఆసనాల్లో కూర్చోబెట్టి అవమానించినటువంటి దారుణమైన సంస్కృతి రేవంత్ రెడ్డి గారిది కాంగ్రెస్ పార్టీ మరి రెండు పార్టీల వైఖరి కూడా మరి సమసమాజ నిర్మాణానికి కానీ ప్రోగ్రెసివ్ థాట్ ప్రాసెస్ కానీ వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి సందర్భాన్ని మునీర్ లాంటి మునీర్ అన్న లాంటి జర్నలిస్టులు అందరూ కూడా తమ కళాలు జుల్పించి మరి వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ మంచిర్యాల గడ్డ నుంచి నేను పిలిపిస్తూ ఉన్నాను ఎందుకంటే అంటే మనందరికీ తెలుసు పోరాటాల పటిమ ఉన్నటువంటి ప్రాంతం మరి ఇక్కడ ఉండేటటువంటి వారందరం కూడా నిర్ద్వంద్వంగా ఖండించాల్సినటువంటి రెండు చర్యలను కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ మరి ముని రనాత్మక శాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులకి మరొకసారి ప్రగాఢంగా నా యొక్క సానుభూతిని నేను తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ జై తెలంగాణ